టిక్ టాక్లో నాలుగు వీడియోలు పెట్టడం, ఫాలోవర్స్ని పెంచుకోవటం. ఆ తర్వాత హీరోల్లా బిల్డప్ కొట్టడం, అమ్మాయిలకు వలవేయటం. ఈ మధ్య కాలంలో టిక్ టాక్, youtube స్టార్లుగా చెప్పుకునే బిల్డప్ గాళ్ళు బాగా ఎక్కువైపోయారు. సోషల్ మీడియాలో వచ్చిన క్రేజ్ని, నేమ్ని, ఫేమ్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలియకపోతే ప్రతి ఒక్కరి జీవితం ఫన్ బకెట్ భార్గవ్ మాదిరిగానే తయారవుతోంది. మనం సక్సెస్ బాటలో ఉన్నప్పుడు చిన్న స్పీడ్ బ్రేకరు వచ్చి కింద పడినా మళ్ళీ లేచి నిలబడటం కష్టమవుతోంది. వచ్చిన క్రేజ్ని, గుర్తింపును కాపాడుకోలేక తప్పటడుగులు వేసేవారి జీవితం ఎలా ఉంటుందో చెప్పటానికి భార్గవ్ లైఫ్ ఓ ఉదాహరణ. అసలు భార్గవ్ చేసిన తప్పేంటి? భార్గవ్ నిజంగానే మైనర్ బాలికను పాపులారిటీ ఆశ చూపించి వాడుకున్నాడా? భార్గవ్ స్నేహితులు, మాజీ లవర్స్ ఏం చెప్పారు? భార్గవ్ పతనానికి అసలు కారణాలు ఏమిటో తెలుసుకుందాం. భార్గవ్ చిప్పాడ ఒక సాధారణ రైల్వే గేట్ మ్యాన్ కొడుకు. టిక్ టాక్ వీడియోల ద్వారా భార్గవ్ ఫేమస్ అయ్యాడు. ఆ తర్వాత ఫన్ బకెట్ అనే youtube ఛానల్లో కామెడీ వీడియోలు చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. రెండువేల ఇరవై ఒకటికి ముందు భార్గవ్ చిప్పాడ ఒక సెన్సేషన్. ఒక దశలో నలభై మూడు లక్షల వ్యూయర్షిప్తో సౌత్ ఇండియాలోనే మొదటి ర్యాంకులో నిలిచాడు. తన వీడియోలతో ప్రేక్షకులను నవ్విస్తూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఎదగటంతో ఫన్ బకెట్ భార్గవ్ పేరు మీడియాలో మారుమోగింది. ఈ క్రమంలోనే ఫన్ బకెట్ భార్గవ్కు విశాఖపట్నంలోని సింహగిరికి చెందిన పద్నాలుగేళ్ల బాలిక పరిచయమైంది. ఆన్లైన్ చాటింగ్ ద్వారా ఒకరికొకరు పరిచయమయ్యారు. మైనర్ బాలికకు కూడా టిక్ టాక్ వీడియోలంటే ఇంట్రెస్ట్ ఉండటంతో ఇద్దరి మధ్య స్నేహం కుదిరింది. అయితే ఈ స్నేహాన్ని అడ్డుపెట్టుకుని ఆ మైనర్ బాలికను ఫన్ బకెట్ భార్గవ్ గర్భవతిని చేశాడు. కూతురి పొట్ట పెరగటం గమనించిన తల్లి బాలిక కడుపుతో ఉన్నట్టు గుర్తించి ఏం జరిగిందని నిలదీసింది. దీంతో మైనర్ బాలిక జరిగిన కథ మొత్తం చెప్పటంతో బాలిక తల్లిదండ్రులు రెండువేల ఇరవై ఒకటి ఏప్రిల్ పదహారున పెందుర్తి పోలీసులకు ఫన్ బకెట్ భార్గవ్ మీద ఫిర్యాదు చేశారు. వెబ్ సిరీస్లలో అవకాశాలు ఇప్పిస్తానంటూ మోసం చేసి గర్భవతిని చేశారంటూ ఫిర్యాదు చేశారు. దీంతో పెందుర్తి పోలీసులు భార్గవ్పై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. అరెస్టయిన తర్వాత ఫన్ బకెట్ భార్గవ్ గురించి రోజుకొక కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. అప్పటివరకూ అతడి వీడియోలు చూసి సరదాగా నవ్వుకున్న జనాలే అతని మనస్తత్వం, చేసిన నీచపు పనులు తెలిసి అసహ్యించుకోవటం మొదలుపెట్టిన క్రమంలో భార్గవ్ బండారాన్ని అతని మాజీ లవర్స్ ఒక్కొక్కరు బయటకు వచ్చి చెప్పటంతో భార్గవ్ నిజస్వరూపం బయటపడింది.
వారు చెప్పిందేమిటో చూద్దాం. భార్గవ్కు అమ్మాయిల వల్లే పేరు ప్రఖ్యాతులు వచ్చినప్పటికీ వారిని కొంచెం కూడా గౌరవించడు. అతడొక పెద్ద వుమనైజర్. నేనే తోపు, చెడ్డ పనులు చేసినా నడుస్తుంది. ఇన్స్టాగ్రామ్లో బ్లూటిక్ ఉంది. సౌత్ ఇండియా సూపర్ స్టార్ని. నేనేం చేసినా ఎవరూ ఏమీ చేయలేరు అనే ఫీల్లో ఉంటాడు. అనుకున్నట్టు అమ్మాయి ట్రాప్ కాకపోతే సెంటిమెంటల్ బ్లాక్మెయిల్ చేస్తాడు. ఏడవటం, చేతులు కట్ చేసుకోవటం, దాన్ని వీడియోలు చేయటం అంతా పబ్లిసిటీ స్టంట్. ఇదంతా యాక్టింగ్. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తాడు. రేప్ సినిమాలు చూస్తాడు. పెద్ద వుమనైజర్. ఆ విషయాన్ని అంగీకరించడు. అతడి బాధితుల్లో ఓ వివాహిత కూడా ఉంది. ఎన్నో పాపాలు చేశాడు. ఆడవాళ్లను తన వీడియోల కోసం చాలా దారుణంగా వాడుకున్నాడు అని చెప్పుకొచ్చింది. ఇలా ఈ వీడియో వైరలవ్వటం మొదలైన తర్వాత మరో లవర్ కూడా ఓ వీడియోలో భార్గవ్ గురించి సంచలన నిజాలు బయటపెట్టింది. మొదట్లో భార్గవ్ మంచివాడు అనుకునేదాన్ని. కానీ వేరే అమ్మాయిలతో చేసే పనులు చూశాను. నాకు నచ్చలేదు. నాకు ఇక్కడ రక్షణ లేదు అనిపించింది. అందుకే భార్గవ్ టీం వదిలి వెళ్ళిపోయాను. కెమెరా ముందు ఒకలా, కెమెరా వెనక ఇంకొకలా ఉండేవాడు. తన యాటిట్యూడ్ నచ్చేది కాదు. అమ్మాయిలను అస్సలు గౌరవించడు అని చెప్పటం, ఆ తర్వాత భార్గవ్తో పనిచేసిన స్నేహితులు కూడా అతడు ఎలాంటివాడో చెప్పుకొచ్చారు. మా మధ్య గొడవలు లేవు కానీ ఆ మధ్య మమ్మల్నందర్నీ రూంలో నుంచి వెళ్ళిపొమ్మన్నాడు. సింగిల్గా ఉంటాను, ఎవరూ వద్దు అని చెప్పేశాడు. మేం పెద్దగా పట్టించుకోలేదు. కానీ మళ్ళీ మళ్ళీ అదే చెప్పాడు. అందుకని అంతా వెళ్ళిపోయాం. మేం వెళ్ళిన తర్వాత భార్గవ్ రూములో సింగిల్గా మాత్రం లేడు. గతంలో భార్గవ్కు ఓ లవర్ ఉండేది. ఆమె కోసం చేయి కోసుకున్నాడు. తర్వాత వచ్చిన ఇంకో అమ్మాయి కోసం కూడా కోసుకున్నాడు. చాలాసార్లు ఇలాగే చేసేవాడు. అన్నం తిన్నంత ఈజీగా చేయి కోసుకుంటాడు. ఎందుకిలా చేస్తున్నావ్ అని అడిగితే ఎక్కువ చేస్తాడు. అందుకని దాన్ని పట్టించుకునేవాళ్లమే కాదు. ఇలా భార్గవ్ స్నేహితులు, మాజీ లవర్స్ భార్గవ్ గురించి ఎన్నో షాకింగ్ విషయాలు బయటపెట్టారు. ఇదిలా ఉంటే కొన్ని రోజులకు భార్గవ్ బెయిలుపై విడుదలయ్యాడు. వెంటనే మళ్లీ రెచ్చిపోతూ తన సోషల్ మీడియా ఖాతాల్లో అనూహ్య పోస్టులు పెట్టాడు. రేప్ కేసు సహా తనపై వేధింపుల ఆరోపణలు చేసిన బాధిత అమ్మాయిలను, వారి ఫ్యామిలీలను ఉద్దేశించి భార్గవ్ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఓ వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియోకి 'ఇది నా కథ' పేరు పెట్టి దాదాపు ఇరవై నిమిషాల పాటు మాట్లాడుతూ చాలా విషయాలపై ఓపెన్ కామెంట్స్ చేశాడు భార్గవ్. చిన్నప్పటి నుంచి చదువులో ఎప్పుడూ ముందుండేవాడిని. కానీ కొన్ని కారణాల వలన చదువుకు దూరమయ్యాను. ఆ తర్వాత మెల్లగా వీడియోలు చేస్తూ నా టాలెంట్ నిరూపించుకున్నాను. కెరీర్ పీక్ స్టేజులో ఉన్నప్పుడు నెలకు ఎనిమిది లక్షల రూపాయలు సంపాదించేవాడిని. కానీ డబ్బు వెనకేసుకోలేకపోయాను. ఇప్పుడు ఆ జాబ్స్ అన్నీ పోయాయి. నా మీద నడుస్తున్న ప్రచారమంతా నిజం కాదు.
ప్రస్తుతం కేసు కోర్టులో నడుస్తోంది. కాబట్టి ఇంతకు మించి ఏం చెప్పలేను. నేను జైలుకు వెళ్ళాక నమ్మిన వాళ్ళే మోసం చేశారు. నా పాస్వర్డ్ తెలుసుకొని నా అకౌంటు నుండి పన్నెండు లక్షలు డ్రా చేశారు. అయినా కూడా క్షమించి వదిలేశాను. వీలైతే నన్ను క్షమించండి. నెగటివ్ కామెంట్స్ చేయకండి. ఇలాంటి క్లిష్ట సమయంలో తన పక్కన ఎవరూ లేరు. ఇప్పుడు తిరిగి మళ్ళీ మొదటి నుండి ప్రయాణం స్టార్ట్ చేస్తున్నాను. మీ సపోర్టు కావాలని కన్నీరు పెట్టుకుంటూ కోరాడు. ఆ తర్వాత భార్గవ్ మళ్ళీ ఓ youtube ఛానల్కి ఓ ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఈ ఇంటర్వ్యూలో బాలికను రేప్ చేసి జైలుకు వెళ్ళటంపై స్పందిస్తూ, మీడియాలో నా గురించి ఏం వచ్చిందో నాకు తెలీదు. నేను స్పాట్లో దొరికానని అంటున్నారు. నేను స్పాట్లో దొరకలేదు. ఇంట్లోనే ఉన్నాను. పోలీసులు వచ్చి నా కారు దగ్గర ఫోటోలు తీసుకున్నారు. నా ఫోను, ల్యాప్టాపు, కెమెరా అన్నీ తీసుకున్నారు. ఇప్పుడు నా ల్యాప్టాప్తో పాటు కెమెరా కూడా ఇచ్చేశారు. అసలు ఇదంతా పెద్ద న్యూసెందుకైందో నాకు తెలీదు. అసలు విషయం బయటకు రావటానికి కొంచెం టైం పడుతుంది. ఏమైంది అని వచ్చి నన్నడిగితే నేను చెప్పేవాడిని. ఇష్టం వచ్చినట్టుగా నా గురించి మాట్లాడుకుంటుంటే దారుణంగా కామెంట్స్ చేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే నాకు శ్రీరామదాసు సినిమాలో సీన్ గుర్తుకొస్తుంది. ఐసు చేతులు మారేసరికి మొత్తం కరిగిపోయిద్ది. నా విషయంలో కూడా స్క్రీన్ ప్లే మొత్తం రివర్స్ అయినట్టు ఉంది. ఈ విషయాన్ని నెగెటివ్గా ఎందుకు చూపించారో తెలియదు. నేను మైనర్ బాలికను రేప్ చేశాననే విషయం నిజం కాదు. కోర్టులో కేసు నడుస్తుంది. నిజానిజాలు తెలుస్తాయి. నాకు తొందరగా బెయిలొచ్చిందంటే సెక్షన్ల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. నాకివేం తెలియవు కానీ మా లాయర్ కూడా ఇదే అన్నారు. మనకు తొందరగా బెయిలొచ్చేసింది. వెళ్ళి హ్యాపీగా ఉండు అని. నా మీద పెట్టిన సెక్షన్ల గురించి కోర్టులో తెలుస్తుంది. నా మీద తప్పుడు కేసు పెట్టారని నేను చెప్పగలను. కానీ నా మీద నెగెటివ్ ప్రచారమైతే చాలా ఉంది. నేనిప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. బెయిలొచ్చింది. ఫ్యామిలీతో గడుపుతున్నాను. నేను జైల్లో ఉన్నాను కాబట్టి డిప్రెషన్లో ఉన్నా. అరభై రెండు రోజులు మాత్రమే జైల్లో ఉన్నాను. నాకు ఓ అన్నా, తమ్ముడో ఉండి ఉంటే నా గురించి ఎవరైనా చెప్పేవారు. నా ఫ్రెండ్స్తో కూడా నేను విడిపోయా. నేను జైలుకు వెళ్ళిన తర్వాత నా ఫ్రెండ్స్ నా గురించి చెప్పారంటే వెళ్లి వాళ్ళ మమ్మీని అడగాలి. ఎందుకంటే నేను నా ప్రతి షూటుకి వాళ్ళ మమ్మీలతో మాట్లాడేవాడిని. నా గురించి వాళ్ళకు తెలుసు. వాళ్ళు నాతో చాలా క్లోజ్గా ఉంటారు. నేను జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అంతకుముందు నా టీంలో పనిచేసిన వాళ్ళ మమ్మీ నా బుగ్గలు పట్టుకొని నీకు మేమంతా ఉన్నాం నాన్నా అని అన్నారు. ఎందుకంటే వాళ్ళకు భార్గవ్ అంటే ఏంటో తెలుసు. ఇప్పుడు కూడా నిజమేంటో తెలుస్తోంది. నన్ను జైల్లో కొట్టారని అంటున్నారు. నన్నెందుకు కొడతారు? నా మీద తప్పుడు కేసు పెట్టారు కాబట్టి ఎవరి పని వాళ్ళు చేశారు. నా కేసు విషయంలో జడ్జిగారు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత అప్పుడు దీని గురించి మాట్లాడతాను.
నన్ను అరెస్ట్ చేసినప్పుడు కానీ, అరవై రెండు రోజుల పాటు జైల్లో ఉండటం ఇవన్నీ తలుచుకుంటే భయంగానే ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి ఒంటరిగానే ఉన్నాను. కోర్టు నుంచి తీసుకొని వెళ్ళేటప్పుడు అయితే ఏడ్చేశాను. నాలుగు గోడల మధ్య ఉండిపోవటం తట్టుకోలేకపోయా. బేసిగ్గా నాకు ఏడుపంటే ఇష్టం. చిన్నప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నాను. ఇప్పుడు కన్నీళ్లు రావటం లేదు. ఏడిస్తే రిలీఫ్ అవుతుందని ఏడ్చేస్తుంటా. కానీ జైల్లో ఉన్నప్పుడు ఆత్మహత్య చేసుకుని చనిపోదాం అనేంతలా అయిపోయా. అప్పుడు అక్కడ ఉన్న పోలీసులు నాకు కౌన్సెలింగ్ ఇచ్చారు. జైలుకు వెళ్ళగానే అక్కడ శివలింగం కనిపించింది. శివా, నువ్వే ఏదో నాకు రాసిపెట్టావ్. ఏదో మంచే జరుగుతుంది. ఒక తప్పుడు కేసులో నేనొచ్చాను అనుకున్నా. జైలుకు వెళ్ళిన తర్వాత నేను చాలా స్ట్రాంగ్ అయ్యా. చాలా నేర్చుకున్నా. ఒక మనిషిని నమ్మకూడదు, మంచివాడు అని చెప్పకూడదు అని అర్థమైంది. చంపేస్తే వెంటనే చచ్చిపోవచ్చు. ప్రతి నిమిషం నన్ను చంపుతూనే ఉన్నారు అంటూ ఇంటర్వ్యూ మొత్తం వెకిలి నవ్వు నవ్వుతూనే ఉన్నాడు. దీంతో బెయిల్ నిబంధనలకు విరుద్ధంగా చెప్పటం, సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు, బెదిరింపులకు దిగుతూ తన వైఖరి మార్చుకోకపోవటంతో తిరిగి అరెస్ట్ చేశారు. ఆ తర్వాత భార్గవ్ మళ్లీ బెయిలుపై విడుదలయ్యాడు. ఈ కేసుపై విశాఖ మహిళా police station A C P doctor G Prem Kajal పూర్తిస్థాయిలో విచారణ చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో చాలా మంది అమ్మాయిలు భార్గవ్ బాధితుల జాబితాలో ఉన్నట్టు గుర్తించారు. సోషల్ మీడియా ఫేమును వాడుకొని తన కామ కోరికలు, అవసరాలు తీర్చుకునేందుకు వాడుకున్నట్టు నిర్ధారించారు. దీనికి తోడు అమాయక యువతులను నమ్మించి మోసం చేశాడని ఫిర్యాదులు మరికొన్ని పోలీసులకు వచ్చాయి. దీంతో కేసును పూర్తిగా విచారించిన A C P doctor G Prem Kajal కేసుకు సంబంధించిన వివరాలను, ఆధారాలను కోర్టుకు సమర్పించటంతో వీడియోల చిత్రీకరణ పేరిట బాలికను ప్రలోభపెట్టి గర్భవతిని చేసిన నేరం రుజువు కావటంతో నిందితుడికి ఇరవై ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ విశాఖపట్నం పోక్సో న్యాయస్థానం ప్రత్యేక న్యాయమూర్తి జి. ఆనందిని రెండువేల ఇరవై ఐదు జనవరి పదిన తీర్పు ఇచ్చారు. శిక్షతో పాటు బాధితురాలికి నాలుగు లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని ఆదేశించారు. దీంతో ఈ కేసులో బెయిలు మీద ఉన్న భార్గవ్ ఇప్పుడు మళ్లీ జైలుకు వెళ్లాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అయితే విశాఖపట్నం పోక్సో కోర్టు తీర్పుపై భార్గవ్ హైకోర్టును ఆశ్రయించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఫైనల్గా భార్గవ్ కేసును చూస్తే మనకొకటి బాగా అర్థమవుతోంది. క్రమశిక్షణతో చేసే పని పట్ల శ్రద్ధ, భక్తి, అంకితభావం లేకపోతే ఎంత టాలెంట్ ఉన్నా, లక్ కలిసి వచ్చినా కెరీర్లో ముందుకు సాగలేరు. YouTube లో స్టార్లయ్యేందుకు ఎంతో కష్టపడి short films, web series, TikTok వీడియోలు, షార్ట్స్ ఇలా చేసుకుంటూ అంచెలంచెలుగా పేరు సంపాదించుకొని తెచ్చుకున్న క్రేజ్ని తప్పుగా వాడుకుంటే ఏం జరుగుతుందో చెప్పటానికి ఫన్ బకెట్ భార్గవ్ లైఫ్ ఒక ఉదాహరణ.